హైయోర్స్ తగ్గేదేలే తగ్గేదేలే అంటూ హడావుడి చేసాడు పుష్ప. కానీ చివరికి ఏమైంది? గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం 4 రోజులు అయిపోయిందా? ఖచ్చితంగా సోమవారం తగ్గే ఛాన్స్ ఉండొచ్చు అని చెప్పేసి మనం 4వ తారీఖు ముందు కానీ 3వ తారీఖు మనం మాట్లాడుకున్నాం. ఏమని? మల్టీప్లెక్స్లో టికెట్ రేట్లు 550 ఏంటండి, సింగిల్ స్క్రీన్లో 350, 380 ఏంటండి, ఇలా అయితే కష్టం చూడరండి, ఆల్రెడీ పైరసీ అంటున్నారు, ఐబొమ్మ అంటున్నారు, రకరకాల కదా అంటున్నారు, ఖచ్చితంగా అయితే రేట్లు అయితే తగ్గిస్తారు చూడండి అని అనుకున్నాం. తగ్గించారు. మల్టీప్లెక్స్లో వచ్చేసి 550, 580 నుంచి 350కు 300కు పడిపోయింది. సింగిల్ స్క్రీన్ వచ్చేసి ఏకంగా 200కు వచ్చేసింది. కొన్ని చోట్ల వచ్చేసి 150, 100 కూడా వచ్చేసింది. సో సింపుల్ నేను చెప్పాను. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి రావాల్సిన కలెక్షన్స్ అన్నీ కూడా మొదటి 4 రోజుల్లో వస్తాయి అనుకున్నారు, వచ్చేసింది. ఏ రకంగా? వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు కానీ, మేము త్వరగా సినిమా చూసామని చెప్పుకునే పిచ్చి వాళ్ళు కానీ, అమాయకుల నుంచి కానీ వాళ్ళ నుంచి డబ్బులు వచ్చేసాయి. ఇక నిజమైన ఫ్యాన్స్ ఉంటారు, న్యూట్రల్ ఫ్యాన్స్ ఉంటారు, మెగా ఫ్యాన్స్ ఉంటారు, Cine lovers ఉంటారు. వాళ్ళంతా కూల్గా చూస్తారు ఈ రోజు నుంచి. సో వాళ్ళందరికీ టికెట్లు ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి రేట్లు. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు మరలా కలెక్షన్స్ గ్రాడ్యువల్గా పెరగటం కావచ్చు, లేదంటే అదే వేలో మెయింటైన్ చేస్తారు. Then సింపుల్గా ఏంటంటే ఇప్పుడు చక్కగా కలెక్షన్స్ పెరిగినా పెరగకుండా తక్కువ రేట్లకి దొరుకుతుంది కూడా టికెట్లు చూసేవాళ్ళు పెరుగుతారు. ఏది పైరసీలో ఉన్నా ఏహే వద్దులేరా తక్కువ రేటు కదా సినిమాకి వెళ్దాం పదరా అని వెళ్తారు. ఈ 4 రోజుల్లో ఎక్కువ రేట్ ఏంటి తక్కువ రేట్ ఏంటారా కొత్త సినిమా పద పద అనుకునే బ్యాచ్, హడావుడి బ్యాచ్ వాళ్ళు చూసేసారు. సో ఇక్కడ ఏంటి విషయం, నేను అనుకోవటం ఈ టికెట్ల వెనుకున్నటువంటి ధరల వెనుకున్న ప్లాను అల్లు అరవింద్ అని నేను అనుకుంటున్నాను. ఎక్స్క్యూషన్ అంతా కూడా నిర్మాతలది. ఫైనల్ ఇప్పుడు ఏమైంది, కలెక్షన్స్ వచ్చేసి రికార్డులు కొట్టారు. ఇక ఇప్పుడు వచ్చే సినిమా రన్ అవ్వాలి, లాంగ్ రన్ వచ్చేసి గట్టిగా డబ్బులు రావాలి కాబట్టి టికెట్ రేట్లు తగ్గించారు. ఏదైనా స్ట్రాటజీ రిలీజ్కి ముందు కానీ రిలీజ్ రోజు తర్వాత కూడా నేను చెప్పింది ఇదే, కొద్ది రోజులు ఆగండి బాబు టికెట్ రేట్లు తగ్గుతాయి అన్న తగ్గిపోయింది. హ్యాపీగా Cine lovers నుండి ఇప్పుడు హ్యాపీగా థియేటర్లో చూడొచ్చు. సో కూల్గా నెక్స్ట్ టైం నుంచి ఎప్పుడైనా మీరు ఒకటే ఆలోచించండి, ఎక్కువ రేట్లు పెట్టారంటే త్వరలో వాళ్ళే తగ్గిస్తారు. ఎందుకంటే ఎక్కువ రేట్లు పెట్టినప్పుడు సినిమా చూసే వాళ్ళు తగ్గుతారు. ఫైనల్లీ అదే ప్రూవ్ అయింది. మరలా తగ్గాడు, తగ్గేదేలే తగ్గేది లేదు, తగ్గాడు.